హాయ్ అండి, అందరికీ నమస్కారం. వెనకటి రోజుల్లో పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకునేవారో చెప్తానండి. అది గంపిడి పిల్లల్ని కనేవారు. ఒక్కొక్కరి ఇళ్లలో 10 మంది, 17, 11, 9, 7 ఇలా సంతానం ఉండేది. వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకునేవారు. ఆ వివాహ వ్యవస్థకి అంటే వివాహ బంధానికి గౌరవం ఇచ్చేవారు, కుటుంబ వ్యవస్థని డెవలప్ చేసేవారు, సమాజానికి ఉపయోగపడేటట్టు పిల్లల్ని తీర్చిదిద్దేవారు. తద్వారా దేశం ఎంతో అభివృద్ధిలోకి వచ్చింది. మనకి స్వాతంత్రం కూడా ఇటువంటి పెంపకం వల్లనే, ఇటువంటి కుటుంబ వ్యవస్థ వల్లనే, తల్లిదండ్రులు అండర్స్టాండింగ్ వల్లనే వచ్చిందన్నమాట. కాలక్రమేపీ 20 ఏళ్ళ నుంచి చూసుకుంటే మేము సంసారం చేయడానికి పెళ్ళిళ్ళు చేసుకోలేదు, ఓన్లీ పిల్లల కంటాకే పెళ్ళిళ్ళు చేసుకున్నామని చెప్పడం జరుగుతూ వచ్చింది. కానీ ఇప్పుడు చూసుకుంటే మొత్తం తారుమారైపోయింది. అసలు పిల్లల్ని కనే ఓపిక కూడా మాకు లేదు, ఈ పెళ్ళిళ్ళు మాకు వద్దు అన్న వ్యవస్థకి దిగజారిపోయామన్నమాట. ఇంతకీ ఈ టాపిక్ అంతా నేను ఎందుకు చెప్తున్నాను అంటే, సోషల్ మీడియాలో ఒకటే మీమ్స్, ట్రోల్స్. అవి ఎందుకు అంటే, శ్రీమతి ఉపాసన కొణిదెల గారు హీరో రామ్ చరణ్ గారి సతీమణి. ఈవిడ వచ్చేసి Apollo life vice chairman, IIT Hyderabad interactive సెషన్లో పాల్గొనడం జరిగింది. తద్వారా యువతకి ఆవిడ ఒక సందేశం ఇచ్చారన్నమాట. అది ఏమిటి అంటే, పెళ్ళిళ్ళు మీరు అప్పుడే చేసుకోకండి, లైఫ్లో సెటిల్ అవ్వండి, డబ్బు బాగా సంపాదించుకోండి, కెరీర్ మీద దృష్టి పెట్టండి, స్త్రీ ఒక శక్తిగా ఎదగాలి, ఆమె పురోగతి సాధించాలి. పెళ్ళిళ్ళు చేసుకోవడం వలన మీ లైఫ్ అంతా పిల్లల్ని కంటం, ఇంటి చాకిరీ, దీనికే మీరు సాక్రిఫైస్ చేస్తారు అన్నట్టుగా వివాదమైన వ్యాఖ్యలు చేయడం జరిగిందన్నమాట. దీని ద్వారా యువత అంతా, ముఖ్యంగా స్త్రీలు ఎక్కువగా ట్రోల్స్ చేస్తున్నారు. నువ్వు 23 ఏళ్ళకే పెళ్లి చేసుకున్నావు, మమ్మల్ని 40 ఏళ్ళు 35 ఏళ్ళ వరకు చేసుకోవద్దంటావా అని వాళ్ళు గట్టిగానే సమాధానం చెప్పారు. నేను అడుగుతుంది ఏంటి అంటే, ఈరోజు ఉపాసన గారి మాటల ద్వారానే మీకు తెలిసిందా అంటే, పిల్లల్ని ఎప్పుడు కనాలి, అసలు ఆ లైఫ్ ఎప్పుడు స్టార్ట్ చేయాలి, ఏ ఏజ్కి మనకి అండం నాణ్యతగా ఉంటుంది, ఆ క్వాలిటీలో నుంచి ఒక క్వాలిటీ అయిన బిడ్డ పుడతాడు. అంటే అండం నాణ్యతగా ఉంటేనే ఒక శక్తి, అవయవలోపం లేకుండా ఒక బుద్ధి గల బిడ్డ పుడతాడనమాట. అమోఘమైన తెలివితేటలతో పుడతారు. నువ్వు ఎప్పుడు పడితే అప్పుడు పెళ్లి చేసుకుంటే అండం క్వాలిటీ తగ్గిపోయి ఆటిజం ఉన్న పిల్లలు పుట్టడం, లోపం, మెదడు సరిగ్గా పెరగకపోవటం, ఇంకా జన్యుపర లోపాలతో పిల్లలు పుట్టడం జరుగుతుందన్నమాట. ఇంతకీ ఉపాసన గారు ఏమని వ్యాఖ్యలు చేశారంటే, ఎగ్ ఫ్రీజింగ్ టెక్నాలజీ గురించి ప్రస్తావించడం జరిగిందన్నమాట.
మీ అండాలని యవ్వనంలో ఉన్నప్పుడే మీరు భద్రపరుచుకోండి, కెరీర్లో సెటిల్ అయిన తర్వాత వాటిల్ని ఉపయోగించుకోండి, పిల్లలు పుట్టడంలో సైన్స్ మీకు సహకరిస్తుంది అని చెప్పడం జరిగిందన్నమాట. ఇందుకే ఆమె చేసే వ్యాఖ్యలు తప్పంటారా? కొంతమంది ఏమంటున్నారు అంటే ఇదంతా ఒక ప్రమోషన్ అని, ఆమె అపోలో హాస్పిటల్ యాజమాన్యంలో ఒక భాగం కాబట్టి ఆమె ఫ్రీగా సెలబ్రిటీ హోదాలో ప్రమోషన్స్ చేసుకుంటున్నారు, ఆమె బిజినెస్ పెరగడం కోసమే ఫెర్టిలిటీ కోసం స్త్రీలందరూ వచ్చి తమ అండాలని భద్రపరుచుకోవాలని ఆమె చెప్పడం జరిగింది అని చెప్పి ఘోరంగా ట్రోల్స్ చేస్తున్నారు, మీమ్స్ చేస్తున్నారు అన్నమాట. ఇంతకీ ఆమె చెప్పింది నిజమేనండి. ఈ రోజుల్లో పిల్లలు పుట్టడం చాలా కష్టమైపోయింది. పిల్లలు పుట్టడం అంటే ప్రపంచాన్ని జయించే అంత పెద్ద పనిగా పెట్టుకుంటున్నారన్నమాట. అంటే ఇదివరకు రోజుల్లో పెళ్ళవ్వగానే పుడుక్కుమని 3 నెలలకే గర్భం దాల్చేవారు. ఆ కన్సీవ్ అవడంలో వాళ్ళ ఎఫెక్ట్ ఉందా అంటే ఒక యుద్ధం చేసినట్టు పోరాడుతున్నారా? అసలు ఈ రోజుల్లో సెక్స్ అంటే ఏంటి? ఒక బూతు. మరి అప్పటి రోజుల్లో శృంగారాన్ని ఒక ఫీల్తో చేసేవారు. మాకు పిల్లలు కావాలి అని ఆ ప్రకృతిని ఎలాగ ఆస్వాదిస్తామో అలాగ ఏకీభవించేవారు. ఆ ఫీల్తో, గౌరవంతో ఆ శృంగారాన్ని ఒక సమయం పెట్టి ఎంతో ఇష్టంతో స్వచ్ఛంగా శృంగారం చేసేవారు. అందుకనే ఏ పనైనా సరే, అదే కాదండి, ఏ పనైనా మంచి మనసుతో స్వచ్ఛంగా చేస్తే మనం అందులో సక్సెస్ సాధిస్తామని చాలామంది విజేతలు మనకి చెప్పడం జరిగింది. అందుకు ఆ ప్రకృతి కూడా మనకి సహకరిస్తుంది. కానీ ఈ రోజుల్లో సెక్స్ అంటే ఏంటి, పెళ్ళంటే ఏంటి, హడావిడిగా వచ్చేసేయటం, అయ్యిందా దులిపేసామా, రోజు మళ్ళీ దండాలు పెట్టుకోవడం, దేవుడా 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 ఈ రోజైనా సరే సరిగ్గా అవ్వాలి, మా ఆవిడ ఈ నెలైనా సరే కన్సీవ్ అవ్వాలి అని చెప్పి తెగ దండాలు పెట్టేసుకుంటున్నారు. అసలు మగాడిలో సత్తు ఉందా? వాళ్ళు ఏం చేస్తున్నారు? అందరూ సాఫ్ట్వేర్ యుగం అయిపోయింది. ఒకే చోట కూర్చొని అదే పనిగా శారీరక శ్రమ లేదు, సరైన ఫుడ్ లేదు. అంటే బలమైన ఫుడ్ పెట్టేవారు ఇదివరకు రోజుల్లో. పెళ్ళికి కానీ పెళ్ళికి ముందు కానీ లేకపోతే వయసుకు వచ్చారా ఆడపిల్లైనా మగపిల్లోడైనా ఎంతో బలమైన ఫుడ్ పెట్టేవారు. సున్నుండలని, అరిసెలని, నేతి గారెలని, ప్రతి కర్రీలో నెయ్యి వేసి పెట్టడం కానీ ఎన్ని ఐటమ్స్ నేను చెప్పనక్కర్లా మీకు. బెల్లం సెలవిళ్ళు, బెల్లం పెరుగన్నంతో నంచుకోవటం. ఈ రోజుల్లో మరి మీరు ఏం ఫుడ్ తింటున్నారు? అంతా ఫాస్ట్ ఫుడ్స్ తింటున్నారు, అలాగే బిర్యానీలు తింటున్నారు, సరైన టైంకి ఫుడ్డే తీసుకోవట్లేదు. ఇంకా అసలు నరాల పటుత్వం ఏముంటుంది, ఆ కౌంటింగ్ ఎలా పెరుగుతుంది, మీకెందుకు పిల్లలు పుడతారు? అలాగే ఆడవాళ్ళు కూడా అంతే, నేను చదివేసుకోవాలి, పెద్ద జాబ్ చేయాలి, కెరీర్ స్టార్ట్ చేయాలి, ఇలాగ ఎన్నో ఇవన్నీ పనులన్నీ అయిపోయాక ఒత్తిళ్ళకి లోనవుతున్నారు. ఈ ఒత్తిళ్ళు తీసుకున్నాక అప్పుడు పెళ్లి చేసుకోవచ్చులే, అప్పుడు పిల్లలు కనొచ్చులే అనుకుంటున్నారు. అదైనా ఒక్కళ్ళ కంటమే పెద్ద యుద్ధం చేసినట్టు పని అయిపోతుంది. ఇక్కడ ఉపాసన గారిని తప్పుగా తీసుకోవాల్సిన పని లేదండి. ఈ రోజుల్లో పిల్లలు కనటం అన్నది ఒక పెద్ద యుద్ధంలా జరుగుతుంది కాబట్టి, ఆడపిల్లలో కూడా పటుత్వం లేదు కాబట్టి పీసీఓడి ప్రాబ్లమ్స్ అని, అలాగే ఇంకా మెనోపాజ్ అని, ఇంకా ఏవో సమస్యలు, అసలు వాళ్ళకి నెలసరిలే సరిగ్గా రావడం లేదు. ఇంకా పిల్లలు ఎలా పుడతారు? వాళ్ళ దగ్గరకు వచ్చిన కేసులు చూసుకొని మంచి సజెషన్ ఇస్తున్నారు అన్నమాట. ఏంటి అంటే, మీరు లేటుగా పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు ఎలాగో, మీ అండాన్నన్నా భద్రపరచుకోండి అంటున్నారు. కానీ ఇది కొంతవరకే న్యాయం ఉందండి. దయచేసి ఎవరు కామెంట్స్ తప్పుగా పెట్టద్దు. నేను చెప్పేది ఏంటి అంటే, ఒక సెలబ్రిటీ హోదాలో ఉండి ఉపాసన గారు ఒక డైనమిక్ లేడీ, ఒక సెలబ్రిటీ లాగా తప్పుగా డ్రెస్ వేసుకోరు. డ్రెస్ సెన్స్ చాలా నీట్గా ఉంటుంది, చాలా గౌరవంగా మాట్లాడతారు, సమాజానికి ఒక మంచి మెసేజ్లు కూడా ఇస్తూ ఉంటారు. మరి అంత ప్రముఖమైన వ్యక్తులు తలాతోకా లేకుండా మీరు వచ్చి మీ ఎగ్స్ భద్రపరుచుకోండి, ఎగ్ ఫ్రీజింగ్ చేసుకోండి అని మీరు ఒక దారి చూపిస్తున్నారు. కానీ పెళ్ళిళ్ళు చేసుకోవద్దు, 35 చేసుకోండి, 40కి చేసుకోండి అంటే అది చాలా అసహ్యంగా ఉంటుందండి. ఆడైనా మగవని శరీరంలో చాలా మార్పులు చోటు చేసుకొని భయంకరంగా ఒక రాక్షసుల్లాగా ఉంటున్నారు. వీళ్ళకి పెళ్ళిళ్ళు ఏంటి అని చూడటానికి అసహ్యంగా ఉంటుంది. ఆ పెళ్ళికి కూడా పిలిచినా కూడా ఏదో తినేసి వచ్చేసేస్తుంది అన్నమాట. అంత సమాజం పాడైపోయింది. కాబట్టి మీరు ఒక సెలబ్రిటీ హోదాలో ఉండి ప్రజలకి ఒక మంచి మెసేజ్ ఇవ్వాలని నా విన్నపం. ముఖ్యంగా యువతకి మీరు ఒక మంచి మెసేజ్ ఇవ్వాలి. సరైన ఏజ్లో పెళ్లి చేసుకోవచ్చు, పిల్లల్ని కనేసేయచ్చు. ఆ పిల్లలు మనతో పాటు ఎదుగుతూ ఉంటారు. పిల్లల పెంపకంలో మనకి ఏజ్ ఉంటుంది, అలాగే శక్తి ఉంటుంది, ఓపిక ఉంటుంది. వాళ్ళు ఏం చేసినా కూడా వాళ్ళతో పాటు పోరాడగలం, సపోర్ట్ ఇవ్వగలం, వాళ్ళని కూడా ప్రయోజకుల్ని చేసే అంత క్యాపబిలిటీ మనకు ఉంటుంది ఏజ్లో. మరి వయసు అయిపోయిన తర్వాత పెళ్లి చేసుకొని మీరు 35కి 40కి చేసుకుంటారు. తర్వాత ఏమవుతుంది, ఒక బిడ్డ ఒక ఎప్పటికో ఒక యుద్ధం చేస్తూ పుడతాడు అనుకోండి, మీ అదృష్టం. అప్పుడు ఏమవుతుంది, వాళ్ళకి ఒక 70 ఏళ్ళు పైన అవుతే ఆయన తాత అవుతారు, తండ్రి ఎవరండి. అలాగే ఆడవాళ్ళు కూడా అంతే.
కాబట్టి పెళ్ళిళ్ళు చేసుకొని కెరీర్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారండి. ఎంతోమంది గొప్ప వ్యక్తులు ఉన్నారండి స్త్రీలలో, అంటే పురోగతి సాధించిన వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్నారు. మనం వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. అంతేగాని వయసు అయిపోయాక మనం చేసేది ఏం లేదండి. అలా లేట్ మ్యారేజ్, లేట్గా పిల్లల్ని కంటం వల్ల వీళ్ళు పాకంలోకి వస్తారు, పిల్లలు వాళ్ళు లోకంకి వెళ్ళిపోతారు అన్నమాట, పరలోకానికి వెళ్ళిపోతారు, అంతే. అక్కడితో లైఫ్ అయిపోయింది. తర్వాత పిల్లల పరిస్థితి ఏంటి? అటుగాక ఇటుగాక వాళ్ళని చదువు సంజ ఉండదు, వాళ్ళకి సరైన ఏజ్ ఉండదు, వదిలేసి మీరు వెళ్ళిపోతున్నారు. ఈ రోజుల్లో చాలా చిన్న ఏజ్లో చనిపోతున్నారు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ప్రముఖమైన వ్యక్తులు ఏ మెసేజ్ ఇచ్చినా ఒక గొప్పగా హుందాగా ఉన్నట్టు ఇవ్వండి. మీరు ఇచ్చింది ఇప్పుడు యూత్కి సరైన మెసేజే. ఎందుకు అంటే పిల్లలు పుట్టట్లేదు, ప్రతి జంటకి పిల్లలు లేరు, హాస్పిటల్స్ చుట్టూ తిరగటం, బోల్డ్ బోల్డ్ డబ్బులు ఖర్చు పెట్టడం, ఐవీఎఫ్ అని అవి ఇవి అని చేసుకుంటున్నారు. హాస్పిటల్స్ అమ్మట తిరగటం, ఒళ్ళు ఎక్కడ పడితే అక్కడ పొడవటం, నరక యాతన అనుభవిస్తున్నారు అన్నమాట. శారీరక ఒత్తిడి, మానసిక ఒత్తిడి, పిచ్చోళ్ళు అయిపోతున్నారు పిల్లలు పిల్లలు పిల్లలని. కానీ సెక్స్ మాత్రం ఇష్టంగా చేయరు. మేము పిల్లల కోసమే కన్నాం, ఒకరు పుట్టిన తర్వాత ఆ సెక్స్ని కూడా పక్కన పెట్టేస్తారు. అందుకనే ఈ అక్రమ సంబంధాలు కూడా పెరిగిపోతున్నాయి. ఇది ఒక భాగమే. మన సెలబ్రిటీస్ చూసుకుంటే వాళ్ళ వృత్తి వచ్చేసి సినిమాలు, వాళ్ళకి అందం పాడవకూడదు కాబట్టి వాళ్ళు లేట్ మ్యారేజెస్ చేసుకుంటున్నారు. కొంతమంది చేసుకోకపోయినా పిల్లలు కంటున్నారు. ఉదాహరణ నయనతార గారు ఇద్దరు కమల పిల్లలు కన్నారు. ఆవిడ ఎగ్ ఫ్రీజ్ చేసుకొని అటువంటి పద్ధతిలోనే కన్నారు, మనందరికీ తెలిసిందే. ఇందులో ఉపాసన గారు ఇచ్చిన మెసేజ్ మనకి ఇటువంటి పిల్లలు లేని వారికి, లేట్ మ్యారేజెస్ వాళ్ళకి, చాలా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఆ మెసేజ్ చాలా ఉపయోగపడుద్ది. అంతేగాని యూత్ లేట్గా చేసుకోండి, లేకపోతే మీరు కెరీర్ని స్టార్ట్ చేసేయండి అనక్కర్లేదు. మీరు ముందుగానే పిల్లల్ని కానీ కెరీర్ని స్టార్ట్ చేసుకోండి. 40స్కి 35కి కూడా మీరు డబ్బు సంపాదించుకోవచ్చు, ఫైనాన్షియల్గా చాలా స్ట్రాంగ్ అవ్వచ్చు. డాక్టర్స్ కూడా ఏం చెప్తున్నారు అంటే, మీకు అమ్మాయి మెచ్యూర్ అయిన తర్వాత ఒక 4-5 ఏళ్ళకి అన్నం చాలా ఫ్రెష్గా ఉంటుంది, లేదా 25 ఏళ్ళ వరకు ఇంకా బలంగా ఏ లోపం లేకుండా ఉంటుంది. ఆ ఏజ్లో అయితే 25 ఏళ్ళ ఏజ్లో బిడ్డ చాలా శక్తివంతంగా ఏ లోపం లేకుండా పుడతారని డాక్టర్స్ కూడా చెప్తున్నారు. ఇది 30 ఏళ్ళ వరకు ఇలా అండం ఎటువంటి లోపం లేకుండా ఉంటుంది అనేది అయితే ఒకటి డాక్టర్స్ చెప్తున్నారండి. మనం ఇది కూడా ఫాలో అవ్వాలి. నేనంటుంది ఈరోజు ఉపాసన గారు అన్నారని చెప్పి మీరు రెచ్చిపోయి మీమ్స్ పెట్టి ట్రోల్స్ చేస్తున్నారు, కానీ మీరేం చేస్తున్నారు? మేము పెళ్ళిళ్ళు చేసుకోం, మేము చేసుకోం. అబ్బాయిని నీకు ఆస్తుందా, కారు ఉందా, నువ్వు ఏ ప్యాకేజీ తీసుకొస్తున్నావు, నువ్వు ఏం జాబ్ చేస్తున్నావు, ఇదే చేస్తున్నారు. అయితే వీళ్ళు పెద్ద చదువులు చదవాలని వీళ్ళు కూడా పెళ్ళిళ్ళు కాకుండా ఉండిపోతున్నారు. పెళ్ళికి చదువు అడ్డం కాదండి. ఏ వయసులో ముచ్చట ఆ వయసులో జరగాలి. మరీ 15, 17, 18, 19 చేసుకోమంటలేదండి వివాహాలు.
కొద్దిగా ఒక 25 ఏళ్ళకైనా పెళ్ళిళ్ళు చేసుకోండి. సంతానలేమి అన్నది లేకుండా ఉంటుందన్నమాట. అదొక్కటే కాదు, ప్రతి ఆడపిల్ల ఇదేనమ్మా నేను చెప్తున్నాను, ఫుడ్లో ప్రతి ఆడపిల్ల చేంజెస్ రావాలి. ఏదో ఫాస్ట్ ఫుడ్స్ తింటున్నారు, ఏదో నైస్గా 4 స్పూన్లు తింటున్నారు, లైట్గా ఫుడ్ తీసుకుంటాం అంటున్నారు, డైటింగ్ అంటున్నారు. ఇది కాదు, శారీరక శ్రమ చాలా అవసరం. ఆడపిల్ల ఎంత చదువుకున్నా ఇళ్లల్లో పనులు చేయాలి. పూర్వం ఎందుకు అన్ని పనులు చెప్పేవారు? ఎందుకు ఆడపిల్లకి అంటే నడుం బలంగా ఉండాలి. రజస్వల అయినప్పటి నుంచి వాళ్ళకి శారీరక సమస్యలు చాలా వస్తాయి. అంతేకాక ఫ్రీ డెలివరీ, నార్మల్ డెలివరీ అయినా సర్జరీ అయినా చాలా బలం అవసరం ఆడపిల్లలకి. కుటుంబాన్ని సాకాలి, అందరికీ వండి పెట్టాలి, చాకిరీ చేయాలి, పిల్లల్ని ప్రయోజకుల్ని చేయాలి. ఎన్ని బాధ్యతలు ఉన్నాయి. కుటుంబాభివృద్ధి అంతా ఆడవారి మీదే పడేది, ఇప్పుడు పనివారి మీద పడుతుంది. వాళ్ళు ఏమి మనకేమి చేయరు, డబ్బు తీసుకుంటారు, ఏదో అక్కడ తగలేసి వెళ్ళిపోతూ ఉంటారు. అదీగాక డబ్బున్న వాళ్ళు ఏ వయసుకి పెళ్ళిళ్ళు చేసుకున్నా వాళ్ళకి చెల్లిపోద్ది, వాళ్ళ దగ్గర డబ్బు ఉంది, బోల్డు మంది సర్వెంట్లను పెట్టుకొని చేసుకుంటారు. ఇక్కడ మీరు ఆలోచించాల్సింది ఏంటి అంటే, మీరు ప్రయోజకులు అవ్వండి, స్త్రీ శక్తి, స్త్రీ ఒక శక్తి అని నిరూపించండి, ఇండిపెండెంట్గా జీవించండి, మీరు పురోగాభివృద్ధి సాధించాలి. అలాగే మీరు లైఫ్లో నిలబడి అందరికీ చూపించండి, దానికి పెళ్లి పిల్లలు అడ్డు కాదు. ఇక్కడ మీరు చేసే తప్పు ఏంటి అంటే మంచి ఫుడ్ తీసుకోవట్లేదు, మీరు మీ లైఫ్ని ఎలా డిజైన్ చేసుకోవాలో తెలియట్లా. కానీ లేట్గా పెళ్ళిళ్ళు చేసుకొని మళ్ళీ ప్లానింగ్ అంటున్నారు. ఏంటి ప్లానింగ్? ఒక్కసారి తప్పిందా ఆ గురి, మళ్ళీ జీవితంలో మీకు సంతానమే కలగదన్నమాట. అంత ఘోరమైన పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఎంతసేపు ఏ టైంకి పడుకుంటున్నారు? ఫోనులు చూడటం, అసహ్యంగా చాటింగులు చేయటం, ఫోనుల్లో మాట్లాడుకొని ఉంటాం, అర్ధరాత్రి 2 వరకు పడుకోకుండా ఉంటున్నారు ఆడా మగ ఏ పిల్లలైనా. ఎంత దరిద్రంగా తయారైందో సమాజం. ఉదయం ఎప్పుడో 11ంటికి 12ంటికి లేస్తున్నారు. మరి మీకు పీసీఓడి ప్రాబ్లమ్స్ రాక ఏ ప్రాబ్లమ్స్ వస్తాయి? అసలు నెలసరే రావట్లేదు, అది సృష్టి ధర్మం ఆగిపోయింది. మరి మీరు ఆడా మగ కూడా తెలియట్లేదు అన్నమాట. హాస్పిటల్ చుట్టూ తిరగటం, మీ వల్ల తల్లిదండ్రులు ఇబ్బంది పడటం, తల్లిదండ్రులు కూడా పిల్లలకి చెప్పట్లేదు ఏ టైంకి లెగాలి, మీరు పడుకోకూడదు, ఈ టైంకి ఫుడ్ తీసుకోవాలి, ఈ బలమైన ఫుడ్ కూడా వాళ్ళు పెట్టట్లేదు. ఎందుకంటే వాళ్ళు కూడా జాబులు, ఉరుకులు పరుగుల లైఫ్, విడ్డూరంగా అయిపోయింది సమాజం, ప్రతి కుటుంబం. ఇంతకీ నేను చెప్పేది ఏంటి అంటే, మీరు ఈ మీమ్స్ చేయకుండా మనం ఏ ఫుడ్ తీసుకోవాలి, ఏ ఏజ్లో పెళ్లి చేసుకోవాలి, ఎటువంటి లైఫ్ మనకు కావాలి, ప్లానింగ్ ఇందులో ఉండాలన్నమాట. ఎప్పుడు మనం డబ్బు సంపాదన మీద ఉండాలి, పిల్లలు ఎప్పుడు కలగాలి, మనం కెరీర్లో నించోటానికి ఎలాగా అని. చిన్న వయసులో పెళ్ళిళ్ళు చేసుకున్నాక అమ్మమ్మలాగా అనిపించేసి ఏదో లైఫ్లో కోల్పోయాం, మనము చదువుకోవాలి, జాబ్ చేయాలి అనిపిస్తుంది. కానీ కొంత ఒక బిడ్డకి 5 ఏళ్ళు వచ్చేంత వరకే, ఆ తర్వాత మళ్ళీ మనం మంచిగా ఎక్సర్సైజ్ చేయడం, దృఢత్వం పొందడం, ఇంట్లో ఇళ్లలో పనులు చేసుకోవడం, కొత్త కొత్త వర్క్స్ నేర్చుకోవడం, మళ్ళీ చదువుకోవడం మొదలు పెట్టడం, ఇవన్నీ చేయొచ్చు. ఎంతోమంది ఉన్నారు అలాగా సమాజంలో. అంతకే ఎందుకు, నా లైఫే ఒక ఉదాహరణ మాట. నేను 17 ఏళ్ళకి నాకు పెళ్ళయింది, తర్వాతే నేను చదువుకున్నాను. అలాగే నాకు వచ్చినవేవో చిన్న చిన్నవి నేర్చుకున్నాను, కంప్యూటర్ అని, ఆ టైపింగ్ అని, ఒక జాబ్ చేయటం అని. ఇప్పుడు యూట్యూబర్గా నేను మీ ముందుకు ఇలా వచ్చాను. పిల్లల్ని సరైన ఏజ్లో కనటం వలన, సరైన ఏజ్లో మీరు పెళ్ళిళ్ళు చేసుకోవడం వలన వాళ్ళు మీతో పాటే పెరుగుతారు, ఓపిక ఉంటుంది, వారికి మీరు ఏదైనా చేయొచ్చు, ఎంత సపోర్ట్గా నిలబడగలుగుతారు. వాళ్ళు ఏ తప్పు చేసినా మీరు మందలించడానికి మీకు శక్తి ఉంటుంది, మిమ్మల్ని చూసి భయపడతారు. మీకు ఏజ్ అయిపోయి ఒక 80 ఏళ్ళు 60 ఏళ్ళు వచ్చిన తర్వాత మీరు వాళ్ళని భయంలో పెట్టాలన్నా మీరు పెట్టలేరు, వాళ్ళు మీకు జడవరు. ఎన్నో పరిస్థితులు, ఎన్నో విడ్డూరాలు. కాబట్టి సైన్స్ కొంతవరకు మనకు ఉపయోగపడుద్ది అని ఉపాసన గారు మనకి ఒక మెసేజ్ ఇవ్వటం జరిగింది. ఇదేం తప్పు కాదు, ఇదంతా తప్పుగా తీసుకోకూడదు. అంటే మీరు వెనకటి రోజులను గుర్తుపెట్టుకోవాలి, మీరు సరైన ఫుడ్ తీసుకోవాలి, ఇళ్లలో పని స్ట్రాంగ్గా చేయాలి. ఆడపిల్ల పని ఆడపిల్ల ఎంత చదువుకున్నా కలెక్టర్ అమ్మావని ఇందిరాగాంధీ గారే ఇంట్లో వంట చేసుకునేవారంట. ఇది చూడండి, మరి ఆవిడ వంట వదిలేసి నేను ప్రధానమంత్రిని, నేను వంట చేయడం ఏంటి అని అనలేదంట. మీరు ఇవన్నీ చేసి అప్పుడు మాట్లాడండి. ముందు మీ పీసీఓడి ప్రాబ్లమ్స్ తొలగించుకోండి. మన పూర్వీకులను చూడండి, మన నానమ్మ అమ్మమ్మల్ని చూడండి, 10 మంది పిల్లల్ని కనేవారు, హాయిగా కుటుంబ వ్యవస్థని డెవలప్ చేసేవారు. ఎంత బాగుండేది ముచ్చటగా ఫ్యామిలీస్. ఇప్పుడు ఎవరున్నారు? మీరు 40, 35, 50 ఏళ్ళకి పెళ్లి చేసుకుంటే మీకు డెలివరీ అయినా కనీసం పక్కన ఒక మనిషి కూడా హెల్ప్ చేయటానికి ఉండరన్నమాట. తల్లిదండ్రులు కూడా ఉండట్లేదు కదా. మీకు 40 ఏళ్ళు వచ్చాక వాళ్ళు ఎప్పుడో చనిపోతున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోండి. ఈ వీడియో ద్వారా నేను యువతకి ఇచ్చే మెసేజ్ ఏంటి అంటే, ఎర్లీ ఏజ్లో పెళ్ళిళ్ళు చేసుకోండి. వెనకటి రోజుల్లో లాగా ముందు పిల్లల్ని కనటం స్టార్ట్ చేసి ఆ తర్వాత మీ కెరీర్ దానికి తగ్గట్టు ప్లానింగ్ చేసుకోండి. ఇక్కడ సెలబ్రిటీస్ ఏం చెప్పినా మనం భగవద్గీతలో ఒక శ్లోకంలా తీసుకుంటాం. అది ఎంతవరకు తీసుకోవాలి, ఆ మెసేజ్ ఎవరికో గమనించండి. ఇవన్నీ చూసి యువత తప్పుదారిన పడద్దు. మీరు ఎంతవరకు మీ లైఫ్కి న్యాయం చేసుకోగలరో అది మీ చేతిలోనే ఉంటుంది. ఈ వీడియో మంచి సందేశం అన్నమాట. ఆడపిల్లలు వెనకటి రోజుల్లో లాగా స్ట్రాంగ్గా ఉండాలని నా ఉద్దేశం. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్కి బాగా ఉపయోగపడుతుంది.